యాంటీ కాంగ్రెస్ మోడ్ తీసుకొని బీజేపీకి సపోర్ట్ చేశారా, లేకపోతే నెంబర్ గేమ్ అనేదో మీకు పైకి చెప్తున్నప్పటికీ కూడా ఒకవేళ బీజేపీకి ఎదురు తిరిగితే జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా మళ్ళీ జైలుకి పంపిస్తారు, ఈడీనో సిబిఐనో దేన్నో ఒకటి ప్రయోగిస్తారు అనేటువంటి భయమా?
అసలు బీజేపీకి ఎదురు తిరగవలసినటువంటి సందర్భం ఏంటండి నాకు అర్థం కాలేదు. బీజేపీ క్వశ్చన్ కాదు, భారతదేశ ప్రధాని భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ఉన్నాడు. మేము భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మోడీ గారు ఉన్నప్పుడు కూడా మేము ఏం చెప్పాం? మోడీ గారు రాజకీయాలకు అతీతంగా మాకు గౌరవప్రదమైనటువంటి వ్యక్తి అని విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, గుర్తుందా లేదా మీకు?
చెప్పారు.
మేము ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీతో ఎలైన్ అయ్యామా? కాలేదు కదా. కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చాం మేము.
అంతే.
కాంగ్రెస్ పార్టీకి బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగానే ఉన్నాం మేము టిల్ now. చాలా సందర్భాల్లో బీజేపీని సపోర్ట్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి కేంద్రంలో. మేము అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు మేము అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా ఎంపీలను చాలా సందర్భాల్లో బీజేపీకి సపోర్ట్ చేసాం ఇష్యూ బేస్డ్ మీద.
అవును, చేశారు. అవును.
ఇవాళ కూడా మేము ఉన్నట్టు ఇది బెటర్ అనుకున్నాం. అదే పర్మనెంట్గా ఇక భారతీయ జనతా పార్టీకి మేము చేస్తామని అనుకోవడానికి వీల్లేదు. మేము రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా మా స్ట్రాటజీలు మార్చుకుంటాం. ఈ విషయంలో ఇప్పటివరకు జరిగినటువంటి ఒక్కొక్క ఇన్సిడెంట్స్లో మేము భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి అంశాల మీద కొన్నిటికి మద్దతు ఇచ్చాము. అలా ఎప్పుడు ఇస్తుంటాము, ఇవ్వకుండా ఉంటాము, that is issue based మీద డిసైడ్ అవుతాం అది.